జ్ఞప్తికి తెచ్చుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాండి. ఈ కూటాలు ఏం కూటాలంటే పరలోక రాజ్య సిద్ధపాటు అంటే దేనికి వెళ్ళడానికి అంటే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపాటు కూడికలు. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఎక్కడ సిద్ధపడాలి, ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తే అండి, దేవుడు మనందరినీ ప్రేమించి మనందరి ఆశీర్వాదాల నిమిత్తమై మన ప్రాంతాలను దేవుడు ఏర్పాటు చేసుకుని శ్రేష్టమైన మందిరాలు ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి దేవుడు శ్రేష్టమైన మందిరాలు ఇచ్చాడు. కొన్ని వేల రూపాయలు హెచ్చించి మందిరాలు నిర్మించబడ్డాయి. స్త్రీల సమాజం వారు ఆయా ప్రాంతాలకు వెళ్ళి కానుకలు సేకరించి సంఘ పెద్దలు, దైవజనులు, సంఘం అందరూ కన్నిటి ప్రార్థన చేయగా ఎవరి ప్రాంతాల్లో దేవుడు వారికి శ్రేష్టమైన మందిరాలు ఇచ్చాడు. శ్రేష్టమైన మందిరాలు ఇచ్చాడు కనుక ప్రతి ఒక్కరు కూడా అనుదినము ప్రతిదినం ఆలయంలో ఎక్కడైతే ప్రార్థన జరుగుతుందో మన సంఘము తరపున కానీ కుటుంబ పక్షముగా కానీ ఎక్కడైనా ప్రార్థన జరిగితే ఆ ప్రార్థనకి ప్రతి ఒక్కరు కూడా త్వరితగతినే సిద్ధపడి వెళ్ళవలసిన బాధ్యత ఈ చివరి దినాల్లో దేవుడు మనందరికీ ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే అండి, మందిరానికి వెళ్ళి మందిరంలో మనము దేని కొరకు సిద్ధపడాలని అంటే, ఏ విషయం నిమిత్తం మనం సిద్ధపడాలని అంటే దేని కొరకు కాదు కానీ, ఏ విషయం నిమిత్తమో కాదు కానీ పరలోక రాజ్యానికి అండి వెళ్ళడానికి, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మన ప్రయాస ఏంటంటే, అనగా మనము ఏ దేశము నుండి వచ్చామో మరలా అదే దేశమునికి వెళ్ళాలంటే ఆ దేశం మనకి ఏముండాలి అంటే జ్ఞాపకం ఉండాలి, గుర్తుండాలి. గుర్తు లేకపోతే ఎలాగండి? మనం వచ్చిన ప్రాంతం ఏంటో, మనం ఏ ప్రాంతం నుండి వచ్చామో, మరలా మనం ఎక్కడికి అంటే రాత్రిపూట మీటింగ్కి వెళ్తూ ఉంటాం కదా. పగలెళ్ళినప్పుడు దారి బాగానే ఉంటుంది, పగలెళ్ళినప్పుడు మరలా తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు రాత్రిపూట ఇంటికి వచ్చేటప్పుడు చీకట్లో ఎవరు ఉండరు కదండి. ఎవరు లేకపోతే మాకు ఏం అర్థమవదు, అసలు దారి ఇదేనా కాదా, ఈ దారి అంటేనే వచ్చామా, మనం ఈ దారి అంటేనే వెళ్తున్నామా అనేటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది ఒక పూట రాత్రిపూట ప్రయాణం చేస్తున్నప్పుడు. అంటే మనం నిజంగా ఏ స్థలాన్ని వచ్చామో ఆ స్థలానికి గనక వెళ్ళడానికి మనకు గుర్తు అనేది లేకపోతే వెళ్ళలేం. వెళ్ళాలంటే ప్రతి ఒక్కరికి ఏముండాలంటే ఆ స్థలము జ్ఞాపకము ఉండాలి. ఏ స్థలం జ్ఞాపకం ఉండాలి? చాలామంది మాట్లాడుకుంటూ అంటారు, యా నువ్వేమైనా పైనుండి వచ్చావేంటి అంటారు కదండి. విన్నారు మీరు ఎప్పుడైనా? వినే ఉంటారు, నాకంటే పెద్దోరు కదా, మీరు వినుంటారు. ఏమంటారండి? నీవేమైనా పైనుండి దిగొచ్చావా అంటారు. మరి ఎక్కడి నుండి వచ్చాము?
ఏండి మనం ఎక్కడి నుండి వచ్చాం? పైనుండే వచ్చాం. మన తండ్రి అయిన దేవుని దగ్గర నుండే మనం ఈ లోకానికి వచ్చాం. మరలా మనం ఎక్కడికి వెళ్ళిపోవాలంటే ఎప్పుడు పైకి వెళ్ళిపోతాం అనుకోకండి, వెళ్తాం ఎప్పుడోకప్పుడు. ఏంటి వెళ్ళేటప్పటికి మనందరికి కూడా ఖచ్చితంగా ఏముండాలి అని అంటే రక్షణ అనేది ఉండాలి. రక్షణ అనేది లేకపోతే మనం ఏ స్థలానికి వెళ్ళడానికైనా అవకాశం అనేది లేదండి. ఈ రోజున మన యొక్క పరలోక రాజ్య సిద్ధపాటు కూడికల నిమిత్తమై ఇవ్వబడినటువంటి వాక్య పఠనాల్లో నోవాహు తన ఇంటి వారి రక్షణ కొరకు ఏం సిద్ధం చేసుకున్నాడండి? వాడను సిద్ధం చేసుకున్నాడంట. మనం ఇప్పుడు ఎవరైనా ఎవరైనా వాళ్ళలో ప్రయాణం చేయాలంటే ఎంత ఆశ ఉంటుంది అంటారు? వాళ్ళలో ప్రయాణం చేయాలంటే మీకు ఆశ ఉంటుందో లేదు, కానీ నాకు మాత్రం ఉండదు, నాకు చాలా భయం అండి. నేను బీచ్కి వెళ్ళారనుకోండి, మా వదిన వాళ్ళు మరదలు ఆడించేస్తారు నన్ను, ఆటోలోనే కూర్చుంటాను నన్ను. ఎందుకంటే అండి వెళ్తాకు భయం నాకు, నీళ్లు చూస్తే భయం. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వాడ, ఈ రక్షణ అనేటువంటి వాడను సిద్ధపరిచి నోవాహు కాలములో, నోవాహు కాలం ఉన్నటువంటి ప్రజలు, నోవాహు కాలం ఉన్నటువంటి తరం, నోవాహు కాలం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రక్షణ అనేటువంటి వాడ సిద్ధపరచబడుతుంది. ఈ రక్షణ అనేటువంటి వాడలోనికి ప్రతి ఒక్కరూ రావాలి, రావాలి, రావాలని ఎన్ని సంవత్సరాలు ప్రకటించాడంటండి? నూట ఇరవై సంవత్సరాలు అండి రక్షణ అనే వాడలోనికి రమ్మని దేవుని మాట చెప్పాడు. చెప్తా ఉంటుంటే అన్నారు, చాలా మంది ఎక్కిరించారు, చాలా మంది రకరకాలుగా మాట్లాడారు. ఆ దినాల్లో నోవహు దినములలో ఇల్లు కట్టుకున్నట్లుగా, పెండ్ళ్ళు చేసుకున్నట్లుగా, నారులు నాటినట్లుగా, నేటి కాలంలో దుర్దినాల్లో, భయంకరమైన దినాల్లో అదే పరిస్థితి ఇప్పుడు కూడా అలాగనే కదండి. నూట ఇరవై సంవత్సరాలు వాడను సిద్ధపరిచి, వాడ కొరకు ప్రయాసపడి, వాడేం కట్టక్కర్లేదు, వాళ్ళలోకి మీరు ఊరికినే రండి అని ఎన్నిసార్లు ప్రకటించినా ఏం చేయలేదు ఎవరు. బాక్స్ లేటాక రమ్మని ఎవరినైనా పిలిచారు అయ్యగారు? ఏండి ఇదంతా తుడుతాకి రండి అని ఎవరిని పిలిచారు? ఎక్కడైనా పిలవరు. మన ఆశ, మన ప్రేమతో మనం వెళ్తూ ఉంటాం కదా. నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించాడు కానీ, నూట ఇరవై సంవత్సరాలు దేవుని యొక్క వాక్య పరిచర్యను అందించాడు కానీ, ఆయా ప్రాంతాల్లో, ఆయా పరిసర ప్రాంతాల్లో ఆయన తెలిసిన అందరికీ కూడా చెప్పాడు, అయ్యా రక్షణ అనేవాడా చెప్పాడు. కానీ ఒక్కరు కూడా మాట చాలా మంది దినాల్లో అదే పరిస్థితిగా ఉంది. అదే పరిస్థితి ఏంటి పరిస్థితి అంటే, ఎవరైనా కానీ సువార్తను ప్రకటిస్తూ ఉంటుంటే సువార్తను అంగీకరించలేని పరిస్థితుల్లో ఉన్నారు, వాక్యానికి చెవి ఒగ్గలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, వాక్యాన్ని ఆలకించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఒకవేళ వాక్యాన్ని విన్నా కానీ వాక్యం గుండా నడుద్దామనేటువంటి ఆలోచన ఎవరికి కూడా. మరి మనం ఏ లోకానికి వచ్చాం, ఏ లోకంలో ఉంటున్నాం, మరి ఎక్కడికి వెళ్ళాలనేటువంటి ఆశ కనుక మనకు ఉంది. ఈ ఆశ కనుక మనం తీర్చబడాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా రక్షణ అనేది పొందుకోవాలి.
తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక వాడను కదండి, తన ఇంటి వారి రక్షణ కొరకు వాడు సిద్ధం చేశాడు. తన ఇంటి వారి కొరకు రక్షణ అనేటువంటి వాడను సిద్ధపరిస్తే ఒకసారి తన అల్లుళ్ళు, ఇంకా అవ్వలేదు అల్లుళ్ళు, ఈలోగానే వాళ్ళకి బంధత్వం కలిసింది. ఆ అల్లుళ్ళు కూడా చెప్పాడు, లెండి రండి, లెండి, ఈ చోటు విడిచి రండి, యెహోవా ఈ పట్టణమును అన్నాడు. కానీ ఎవరు కూడా ఏం చేయలేదండి.